మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో సింగరాయకొండ మండల కమిటీ సారథ్యంలో 30 సంవత్సరాల కల నెరవేరింది. మా మెడలో ఉన్న నల్ల కండవకు అర్థం ఈరోజు వచ్చింది. ఎంతోమంది మాదిగల త్యాగఫలమే ఈరోజు ఈ ఫలితం. సుప్రీంకోర్టులో వచ్చిన వర్గీకరణ అసువులు బాసినటువంటి ఎమ్మార్పీఎస్ అమరవీరుల ఉద్యమంలో అమరులైన వీరులకు దీన్ని అంకితం ఇస్తున్నాం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాప అధ్యక్షులు గౌరవనీయులు మంద కృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మేము మాదిగ అని చెప్పుకోటానికి సిగ్గుపడిన ఈరోజు మా మాదిగలకు ఎంతో ఒక మహా పండుగ వాతావరణం కల్పించడం జరిగింది. మాదిగ రాజ్యాంగ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు గడ్డం భాస్కర్ మాదిగతో పాటు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మేతల రాజారాం మాదిగ, సీనియర్ నాయకులు రావినూతల ఏడుకొండలు, మనం రాజేష్, ఇతర గ్రామస్థాయి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణపై రాష్ట్రాలకు అధికారం ఇచ్చిన సందర్భంగా ఆ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాం, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ ఏబిసిడీగా సాధించాలనే ఆ 30 సంవత్సరాల పోరాటానికి ఈరోజు ఫలితం జరిగింది. అందుబట్టి హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి మరియు ధర్మాసనం అందరికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సింగరాయకొండ మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈ ఉద్యమాన్ని ఒక ఏడుగురితో మొదలుపెట్టి ఉన్నటువంటి ఈ ఎస్సీ 15% రిజర్వేషన్ సమానంగా పంచుకోవాలా, మేమే కాదు మా కులాలకు కూడా చెందాలని ఒక నినాదంతో ముందుకొచ్చిన ఉద్యమం ఇది. ఈ ఉద్యమంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. 94లో కోర్టులో చంద్రబాబు గారు వర్గీకరణ చేస్తే మళ్ళీ మన సోదర నగరాలో కోర్టు చేసి దాన్ని కొట్టేశారు. మళ్ళీ ఉద్యమం తిరిగి దశాబ్ద కాలం వెనక్కిపోయింది. సందర్భంగా మళ్ళీ పోరాడి ఎక్కడైతే పోగొట్టుకున్నాం అక్కడే ఎత్తుకోవాలన్న సామెతతో మళ్ళీ పోరాడి సాధించుకున్నాం మా బిడ్డల భవిష్యత్తు కోసం. ఈరోజు జరిగినటువంటి చారిత్రాత్మక తీర్పు భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం ప్రతి ఎంఆర్పిఎస్ కార్యకర్త మరియు మా అనుబంధ సంఘాలు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అలుపెరగని పోరాటం చేశారు. ఈ పోరాటానికి జరిగిన ఫలితమే వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చని భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఒక తీర్పునిచ్చింది. ఈ తీర్పును రాష్ట్రాలు కూడా అమలుపరచాలని మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిన వారికి విన్నవించుకున్నాం. తద్వారా ఈ వర్గీకరణ ఫలాలు అందరికి సమానంగా ఉండాలని, ఉన్నటువంటి 59 కులాలకు సమానంగా న్యాయం జరగాలని, మాతో ఉన్నటువంటి ఉప కులాలకు కూడా న్యాయం జరగాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ 30 సంవత్సరాల్లో జరిగిన పోరాట ఫలితమే ఈరోజు వర్గీకరణ సాధించుకున్నాం. అందును బట్టి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి.